అలాంటప్పుడు ప్రజా సంక్షేమం కోరి చదువుకున్న వ్యక్తిగా, సమాజం పట్ల అవగాహన కలిగిన వ్యక్తిగా ఒక టికెట్ ప్రకటించిన యనమల భాస్కరరావును మారిస్తే ఈ సమాజం ఒప్పుకోదు, ఇక్కడుండే కార్యకర్తలు ఓర్చుకోరు. తద్వారా ఉమ్మడి కూటమి అన్ని పార్టీలకు నష్టం జరుగుతుందని మీ మీ పార్టీ అధినాయకత్వానికి ఒక తీర్మానం ద్వారా మీరు ఏ రకంగా పంపించినా అధిష్టానానికి తెలియజేయాలా. ఇది కార్యకర్తల మనోభావం అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటూ ఒక్కటే ఒక్కటి చెప్పదలుచుకున్నా, నాకు నాకు నా వీడియో రికార్డ్ చేసి ఎవరికి పంపినా నేను భయపడను. నేను ఎవరి దయాదాక్షిణ్యాల మీద బతకడం లేదు. స్వశక్తితో నా బతుకు నేను బతుకుతున్నాను. నన్ను ఎవరు ఏమి చే- నేను తప్పు చేయను, తప్పు మాట్లాడను. మీరు కావాలంటే రికార్డ్ చేసుకొని ఎవరికైనా వినిపించుకోండి. క్రియాశీలక తెలుగుదేశం కార్యకర్తగా మీ ఇంట్లో వ్యక్తులకు, మీ నచ్చిన వాళ్లకు, మీరు ఏ రకంగా మీరు ప్రయాణం చేస్తే మీతో ప్రయాణం చేయడానికి కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ అభిమానిగా, కుటుంబ సభ్యునిగా, తెలుగుదేశం పార్టీ మా జీవితం అని జీవిస్తున్నటువంటి మాలాంటి కార్యకర్తలు ఓర్చుకోరు, ఒప్పుకోరు అని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన పార్టీ, జై భారతీయ జనతా పార్టీ, జై హింద్.